లే అడగ.
మావోయిస్టు జంపన్న ఈ కార్యాచరణ ముందే పసిగట్టి బయటకు వచ్చిల్లా, లేకపోతే వ్యూహం ప్రకారమే మావోయిస్టు పార్టీకి సమాచారాన్ని ఇక్కడిది అక్కడ అక్కడక్కడ అంటే పూర్తి స్థాయిలో చర్చలు జరపడం కోసం వచ్చిల్లా, వ్యూహాత్మకంగా వచ్చిర్రు అనుకోవచ్చా?
నేను రెండు వేల పదిహేడు డిసెంబర్ లోపల నేను డాక్యుమెంట్ రాసి బయటకు వచ్చాను. నేను స్పష్టంగా నా డాక్యుమెంట్ లోపల భారతదేశం లోపల సాయుధ పోరాట పరిస్థితులు లేవు, ఇవి లేకపోవటానికి కారణాలు ఏంటి అనే విషయాన్ని కూడా చాలా విస్తారంగా రాసిన నేను, సిద్ధాంతపరంగా రాసిన నేను.
అవును,
కాబట్టి ఇది రాసి నేను వచ్చిన తర్వాత కూడా ఏంటంటే ఆ పార్టీ నా పైన కూడా ప్రకటన చేసింది. అది నేను రాసిన డాక్యుమెంట్ విషయంలో కానీ లేదా నా నేను ఏదైతే మాట్లాడినా ఆ విషయాలపైన చాలా విమర్శ చేసింది. కాబట్టి ఆ విమర్శలు ఏమైనప్పటికీ కంటిన్యూగా ఈ ఏడు సంవత్సరాల కాలంలో పాటు కూడా నేను ఏమైతే అనుకుంటున్నో ఈ దేశంలో కమ్యూనిజం ఏంటిది, మార్క్సిజం ఏంటిది అనే విషయాలు చాలా స్పష్టంగా చెబుతూ అనేక సందర్భాలు రాస్తున్నా, ఇంటర్వ్యూలు ఇస్తున్నా. నేను ఎక్కడ కూడా ఎవరికి నేను ఎవరికి భయపడలే, ప్రభుత్వ విషయంలో కానీ లేదా మావోయిస్టు పార్టీ కానీ లేదా ఇతర సిపిఐ సిపిఎం కానీ. నేను ఏదైతే ఈ సమాజంలో పట్ల భారత ప్రజలకు ఏదైతే ఏ మార్గం అయితే ఉండాలో ఆ మార్గాన్ని నేను చెప్పుకుంటూ వస్తున్నా. అయితే నేను చెప్పే మార్గానికి ఏదైతుందో ప్రజలు అంటే నేను ఒక పార్టీ కాదు కాబట్టి దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండకపోవచ్చు, అందరూ కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు. కానీ అయినప్పటికీ కూడా నేను ఒక రకంగా చెప్పేది ఏందో నా పార్టీ ఏం చేస్తుంది అనే దాంతో కూడా నేను ఆధారపడి నేను చేయలేదు. ఇప్పుడు కూడా నేను మాట్లాడే విషయాలు, నేను ఇప్పుడు శాంతి చర్చలకు సంబంధించిన ప్రారంభించిన దాంట్లో పట్ల కూడా నేను మొట్టమొదటిగా దానికి నాయకత్వం వహించింది, దాని యొక్క వ్యవస్థాపక నాయకునిగా నేను ఉన్నా. కానీ అక్కడి నుంచి కూడా ఏంటంటే నేను మాట్లాడుతున్న విషయాలు చాలా స్పష్టంగా నేను ఈ మావోయిస్టు పార్టీ కూడా శాంతి చర్చలకు సంబంధించిన దాన్ని, ఆయుధ విసర్జన వాళ్ళ ఎజెండాలో పెట్టి అనే దాన్ని కూడా దాన్ని నేను మద్దతు చేస్తూ సరైనది అని చెప్పి ఎత్తిపడుతూనే మళ్ళీ మళ్ళీ కూడా ఏంటంటే నేను చెప్పిందంటే మరింత స్పష్టంగా చెప్పండి, సాయుధ పోరాట విరమణ ప్రకటించండి అనే విషయం నేను చెప్పిన.
రైట్ సార్. మరో ప్రశ్న,
కాబట్టి ఈ సందర్భంగా ఏదైందో వాళ్ళు అర్థం చేసుకొని పెట్టడం అవుతుంది, ఇది మంచి విషయంగా కూడా ఏంటంటే నేను చెప్తున్నాను. నేను
అంటే మీరు మావోయిస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు నచ్చకనే వదిలేశారు కదా, మళ్ళీ ఆయుధ విసర్జన అంటూ ఏది శాంతి చర్చలు అంటూ మళ్ళీ ఉద్యమాన్ని ఎందుకు మొదలుపెట్టారు?
అవును అవును
మీకేం సంబంధం?
నాకుండే సంబంధం పీడిత ప్రజలతో ఉండే సంబంధం, నాకుండే సంబంధం ఈ దేశంలో పుట్ట అసమానతల సంబంధం, నాకుండే సంబంధం ఈ దేశం ఏదిందో ప్రజలు దోపిడీ లేకుండా, అన్యాయం లేకుండా, అణిచివేత లేకుండా, వివక్ష లేని ఒక సమసమాజం రావాలనే సంబంధం.
ఈ సిద్ధాంతాల కోసమే కదా మావోయిస్ట్ పార్టీ ఉంది. ఆ సిద్ధాంతాలే పక్కన పెట్టినప్పుడు
సిద్ధ నేను అందుకోసమే మావోయిస్టు పార్టీ కానీ ఈ దేశంలో ఒకటి ఏ కమ్యూనిస్ట్ పార్టీలు అయితే ఉన్నాయో ఒక మావోయిస్టు పార్టీ కాదు, ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీల సిద్ధాంతం అంతా కూడా సమసమాజం రావాలి, కమ్యూనిజం రావాలని. కాబట్టి నాకు వాళ్ళతోటి ఈ సంబంధం అనేది ఉంది. ఈ సంబంధం ఎంతైతే ఉందో వాళ్ళతోటి నాకు విమర్శలు కూడా ఉన్నాయి. నేను వాళ్ళని విమర్శిస్తా, వాళ్ళు నన్ను విమర్శ చేయొచ్చు.
వాళ్ళని నేను విమర్శిస్తాను. నేను ఎక్కడైతే సరైన విధానాలు లేవని అనుకుంటున్నారో, లేవని అనుకున్నప్పుడు నేను సిపిఐ పార్టీని విమర్శిస్తా, సిపిఎంని విమర్శిస్తా, వివిధ ఎమ్మెల్యే పార్టీని విమర్శిస్తా, మావోయిస్టు పార్టీని కూడా విమర్శిస్తా. ఎందుకు అని అంటే నేను సమసమాజం కావాలని కోరుకుంటున్నా. కానీ వాళ్ళు అవలంబించే విధానాలు కూడా సమసమాజం ముందు తీసుకుపోయే విధంగా లేవు, ఆ లోపాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయని చెప్పి నేను అనుకుంటున్నాను కాబట్టి విమర్శిస్తున్నా. వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటే వాళ్ళు అనుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఏదైతుందో నాకు వాళ్ళతోటి ఒక ఒక ఫ్రెండ్లీ కామ్రేడ్లీ సంబంధం ఉంది. అదేవిధంగా ఒక విమర్శనాత్మకమైన కూడా
అంటే బంధం తెగిపోలే మావోయిస్ట్ పార్టీతో మీకు?
బంధం తెగిపోవడం ఆ పార్టీ లోపల లేను, పార్టీ లేను కాబట్టి బంధం తెగిపోయింది. కానీ నేను ఆ పార్టీలు లేనప్పటికీ ఆ పార్టీలు లేనప్పటికీ కూడా పార్టీలు ఏమైనప్పటికీ ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రతి ఒక్క కమ్యూనిస్ట్ పార్టీతోటి కూడా నేను నాకు ఆ సంబంధం ఎంతో సమసమాజం కావాలనే ఆ విషయంలో నాకు సంబంధం ఉంది.
మావోయిస్టులు ఆయుధ విసర్జన చేసిన తర్వాత ఆయుధాలను సాయుధ పోరాటం కోసం తాత్కాలిక వదిలేస్తున్నారు. ప్రజాక్షేత్రంలోకి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది
వాళ్ళు ఎప్పుడు వస్తారనంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నా అంచనా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ నిర్ణయం చేయాలి.
మీ అంచనా?
ఇది ఫస్ట్ నిర్ణయించి చర్చలు ప్రారంభించాలి కదా. చర్చలు ప్రారంభించినప్పుడు కూడా అది అంటే వినని త్వరగానే కరెక్ట్ కనుక డిసిషన్ చేసుకుంటే త్వరగానే జరగవచ్చు, ఎక్కువ ఆలస్యం కూడా ఏముండదు. అది సంవత్సరాలు ఏం పట్టాయి, సంవత్సరాలు ఏం పట్టాయి, నెలల్లోపట్నే కంప్లీట్ చేయవచ్చు.
అంటే నెలల సంవత్సరాల నెలలే.
అది నెలల్లో కంప్లీట్ చేస్తే ఏంటంటే వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా ఏంటంటే కొన్ని విషయాలు అర్థం చేసుకొని తిరిగి ప్రజా అంటే ఇక్కడ ఏ రకంగా చేయాలన్నది కూడా వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముందు అక్కడ సాయుధ పోరాట విరమణ చేసి ప్రభుత్వంతో కొన్ని నిర్ణయాలు చేసుకుంటే తర్వాత వాళ్ళు ప్రారంభించవచ్చు.
పార్టీ లీగల్కి వెళ్తే రాజకీయ పార్టీగా మారితే సక్సెస్ అవుతారా?
సక్సెస్ అవుతుందా అంటే ఇప్పుడు సక్సెస్ కావడం అంటే ఇప్పుడు కమ్యూనిస్టుల లక్ష్యం ఏంటిది? పూర్తిగా కమ్యూనిస్టు సమాజాన్ని నెలకొల్పాలి. దానికంటే ముందు కొంతమంది నూతన ప్రజాస్వామిక విప్లవం అంటారు, కొంతమంది సోషలిస్ట్ సమాజం అంటున్నారు. నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం చేసిన తర్వాత సోషలిజం కమ్యూనిజం పోవాలి, లేదు కొంతమంది డైరెక్ట్గా సోషలిజం పోవాలంటున్నారు. వాళ్ళు ఏమి నిర్ణయించుకుంటారు, ఏ రకంగా ఉంటున్నది అంత ఈజీ ఏం కాదు అది. ఏదన్నప్పటికీ వాళ్ళు అనంగానే ఇప్పుడు పార్టీ కూడా దెబ్బతినిపోయింది కదా, దెబ్బతినిపోయింది కాబట్టి ఉన్న శక్తులు కూడా ఏంటంటే ఆర్గనైజ్ చేయాలంటే ఇప్పుడున్న సమాజంలో కూడా ఇప్పుడు డబ్బు సమాజం ఇదంతా డబ్బు చెప్పారు కదా మీరు ఇంతకుముందే చెప్పారు, ఓట్లలో నిలబడాలంటే ఏంటని చెప్పారు. కాబట్టి ఎంత చెప్పినప్పటికీ ప్రజలు అర్థం చేసుకోవాలి కదా. ప్రజలు అర్థం చేసుకోకుండా సమాజాన్ని మార్చలేం మొత్తంగా.
రైట్ సార్, ఇప్పుడు మావోయిస్ట్ పార్టీలో ఆయుధ విసర్జన కానీ సాయుధ పోరాటం కోసం అంటుంది. అంటే మొత్తం క్యా కేంద్ర కమిటీకి సంబంధించి ముఖ్యులు ఎంతమంది ఉండొచ్చు ఇప్పటికి? అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ నుండి ఉద్యమం చేస్తూ కొంతమందిని కోల్పోయి ఇప్పుడు బలమైన శక్తిగా కేంద్ర కమిటీలో ఎంతమంది ఉండొచ్చు?
ఇప్పుడు కేంద్ర కమిటీ అనేది ఎప్పుడు స్థిరమైంది ఏం కాదు అది.
ఓకే,
ఎందుకు కాదనంటే కొంతమంది చనిపోయారు, కొంతమంది లొంగిపోయారు. లొంగిపోయినట్టు ఈ మధ్యకాలంలో పట్ట ఒక మెంబర్ లొంగిపోయింది, సీసీ మెంబర్ అది సుజాతక్క.
సుజాత
కాబట్టి నష్టాల మధ్య లోపట వీటన్నిటి మధ్య లోపట కూడా మళ్ళీ భర్తీ చేసుకుంటారు. భర్తీ చేసుకుంటే ఒక సెకండ్ లీడర్షిప్ అది కూడా ఉంది కాబట్టి దాని నుంచి కూడా ఏంటంటే వాళ్ళు తీసుకోవచ్చు, తీసుకుంటారు కూడా. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు జార్ఖండ్ లోపల ఇప్పుడు ఇప్పుడు సహదేవ్ అని చెప్పి చనిపోయినట్టుగా వస్తుంది. సహదేవ్ అనేది పాత సీసీ మెంబర్ కాదు, కొత్తగా తీసుకున్న వ్యక్తి. అంటే నాకు తెలియదు కాబట్టి పాత మెంబర్స్ అయితే నాకు తెలిసేది. కాబట్టి ఇక్కడ వాళ్ళు తీసుకుంటుండ్రు, ఎప్పటికప్పుడు కూడా కొంతమంది తీసుకుంటుండ్రు అనే విషయం అర్థమవుతుంది. కాబట్టి ఇది ఇది ఏదైతుందో వాళ్ళు సుమారుగా అంటే రఫ్గా పదిహేను నుంచి ఇరవై మంది ఉండొచ్చు వాళ్ళు కేంద్ర కమిటీ మెంబర్లు సుమారుగా ఉండొచ్చు,
సుమారుగా మీకు పరిచయం ఉన్న వ్యక్తులు ఎంతమంది పేర్లు ఉంటాయి సార్? కొంతమంది పేర్లు
ఉంటారు ఉంటారు. ఇప్పుడు అభయ్ కానీ, దేవ్జీ కానీ, తర్వాత గణపతి కానీ, లేదా ఇంకా అంటే సంగ్రామ్ సంగ్రామ్ దాదా కానీ ఇంకా చాలామంది ఉన్నారు. చంద్రన్న చంద్రన్న కూడా తెలంగాణ, ఇంకా చాలామంది ఉన్నారు.
తెలంగాణకు సంబంధించి ఇప్పుడు ఇన్ఛార్జీలు ఉన్నారు కదా, ఇందులో తెలంగాణకు సంబంధించిన ఎంతమంది వ్యక్తులు ఉన్నారు కీలకమైన వ్యక్తులు ఇప్పుడు తెలంగాణ ఇన్ఛార్జ్
లేదు కీలకమైన వ్యక్తులు అంటే ఇప్పుడు ఇప్పుడు దాంట్లో కీలకమైన వ్యక్తులు అనేది ఏందో ఇప్పుడు లేదా ఇప్పుడు అభయ్ కీలకమైన వ్యక్తే, దేవ్జీ కీలకమైన వ్యక్తే, తర్వాత గణపతి కీలకమైన వ్యక్తే, బీహార్ జార్ఖండ్లో కూడా జనార్దన్ జీ అనేది కీలకమైన వ్యక్తే ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు.
అంటే నాయకత్వ పదవిలో ఉన్న వాళ్ళు కావచ్చు. సో ఫైనల్గా ఏం చెప్తారు ఈ లేఖకు సంబంధించి తెలంగాణ ప్రాంత ప్రజలు కావచ్చు, యావత్ భారతదేశం, మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
నేను చెప్పే విషయం ఏంటంటే ఈ సందర్భంగా ఈ ప్రకటన ఏదైతుందో దీంట్లో అంటే అనుమానించడానికి సంబంధించింది, అంటే నేను అర్థం చేసుకున్న విషయం, నేను అర్థం చేసుకుంటే చాలా అంటే నాకు మొదటి నుంచి ఆ పార్టీ వాళ్ళు ఎట్లా రాస్తారో తెలుసు, తర్వాత వివిధ సందర్భాల్లో వాళ్ళు చర్చలకు సంబంధించిందంటే అనేక ప్రకటన చేసిన విషయాలు కూడా నాకు తెలుసు. కాబట్టి ఈ సందర్భంగా కూడా నేను ఒకటికి రెండు సార్లు చదివి అనేక విషయాల్ని పరిశీలించడం జరిగింది. కాబట్టి ఈ ప్రకటన ఏదైతుందో ఇది పూర్తిగా సత్యంగానే నేను భావిస్తున్నా. అంటే దీంట్లో అంటే పాఠకులు వేరువేరుగా ఒకటి రెండు అనుమానాలు ఏం వ్యక్తం చేస్తున్నానంటే, ఒకటి ఆగస్టు నెల లోపల రిలీజ్ అయినట్టుగా ఉంది, ఇది సెప్టెంబర్ డేట్ కదా అనేది ఒక ప్రశ్న వచ్చింది. కాబట్టి వాళ్ళు రకరకాలుగా ఒకటి టెక్నికల్ కారణంతో కూడా ఆ డేటు తప్పు కూడా కావాలని వేస్తారు, ఒకటి టెక్నికల్ కారణాలు. ఆ టెక్నికల్ కారణాలు ఇప్పుడు మనం చర్చించాల్సిన అవసరం లేదు. రెండో విషయం ఏంటంటే ఒక్కొక్కసారి బై మిస్టేక్ కూడా చేస్తారు, ఎంత సీరియస్గా ఉన్నప్పటికీ త్వర త్వరగా అంటే చేసే దాంట్లో పట్ల కూడా సంవత్సరాలు నెలలు కూడా తప్పు మావోయిస్టు పార్టీ రాసినవి ఉన్నాయి, నేను రాసినవి ఉన్నాయి. కాబట్టి ఈ తప్పు అది కాదు సమస్య. రెండవది ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే ఫోటో. ఈ ఫోటో అనేది ఏందో ఎన్నడూ లేనిది ఫోటో ఎందుకు ప్రచురించిండ్రు? ఫోటో అనేది కూడా ఏంటంటే ప్రచురించడం అనేది ఏందో అంటే ఇది అంటే తిరిగి ఫేక్ అంటారు దాంతో, అంటే అభయ్ అనేది ఏందో అంటే కేంద్ర ప్రభుత్వంతో కూడా చర్చలు జరపడానికి ఎవరు అందని ఉంటుంది. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో అభయ్ అభయ్ ఫోటోనే, అభయ్ అంటే వేణుగోపాల్ అంటే ఇక స్పష్టంగా ఇది ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను, నేను అందరికీ తెలిసిన విషయమే కాబట్టి. అంటే వేణుగోపాల్ అవుతుందో మల్లోజుల వేణుగోపాల్ తన యొక్క స్వయం అంటే తన యొక్క ఫోటోనే అందులో పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ అనుమానించవలసిన అవసరం నాకైతే లేదు అది. కాబట్టి ఇది మొత్తంగా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని తిరిగి ఈ చర్చలు ప్రారంభించడం అనేది ఉందో జరగాలనేది ఉందో నేను అంటే ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్నే దేశంలో ఎవరైతే ప్రజాస్వామిక మేధావులు లేదా శాంతి చర్చల నాయకులు, తర్వాత ఇతర ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అంటే వాళ్ళు విజ్ఞప్తి చేసిన దాని ప్రకారంగా శాంతి చర్చలు అనేటివి ఏదైతున్నాయో తిరిగి ప్రారంభించే విధంగా అందరూ కృషి చేయాలనేది నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir, thank you very much.